Fertility సెంటర్ల అరాచకాలపై తెలంగాణ సర్కార్ ఉక్కుపాదం మోపుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని IVF సెంటర్లపై మెరుపు దాడులు చేస్తున్నారు. సోదాల భయంతో ఇప్పటికే కొన్ని సెంటర్స్ కి తాళాలు వేశారు. ఆదివారం పేరుతో మరికొన్ని ఫర్టిలిటీ సెంటర్లు క్లోజ్ అయి ఉన్నాయి. చివరి దశకు చేరింది ఈ ఫర్టిలిటీ సెంటర్ల తనిఖీలు. రేపు మధ్యాహ్నం కల్లా వైద్య ఆరోగ్య శాఖకి ఒక నివేదిక ఇవ్వబోతున్నారు అధికారులు. గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా మొత్తం ముప్పై ఐదు బృందాలు ఈ తనిఖీలు నిర్వహిస్తున్నాయి. ఒక్కో టీం ఐదు సెంటర్లు అప్పగించారు వీళ్ళకి. వీళ్ళు ఆ సెంటర్స్ కు వెళ్లి ఆ తనిఖీల్లో సమాచార సేకరణకు ప్రాధాన్యమిస్తున్నారు. తనిఖీ పూర్తి చేసిన టీంలు ఆన్లైన్, ఆఫ్లైన్ లో రిపోర్ట్ ని సబ్మిట్ చేస్తున్నాయి. మా ప్రతినిధి ఎలేందర్ మనకి లైవ్ లో ఉన్నారు. ఎలేందర్, ఈ తనిఖీలు ఎంతవరకు వచ్చాయి? పైగా ఈ రోజు సండే, ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగానే చాలా వరకు క్లోజ్ ఉంటాయి ఫర్టిలిటీ సెంటర్స్ అన్ని కూడా. మరేంటి ఈ తనిఖీలు ఒకవేళ ఇవాళ జరిగి ఉండకపోతే రేపు కూడా కొనసాగించే అవకాశం ఉందా? ఏం చెప్తున్నారు అధికారులు?
డెఫినెట్గా, ఎందుకంటే ఫ్యామిలీ వెల్ఫేర్ కమిషనర్ దీనికి సంబంధించి ఒక టీమ్, స్పెషల్ టీమ్ని ఏర్పాటు చేసినప్పుడే మూడు రోజుల టైము, సోమవారం వరకు అన్ని హాస్పిటల్స్ యొక్క క్లినిక్స్ యొక్క తనిఖీలు నిర్వహించి సంబంధిత రిపోర్ట్స్ సమాచారం అంతా సేకరించి మాకు సబ్మిట్ చేయాలనేది చెప్పారు. సో ఈరోజు ఈవినింగ్ లేదంటే రేపు పొద్దున వరకు సబ్మిట్ చేసుకునేందుకు అవకాశం ఇచ్చారు. సో ముప్పై ఐదు బృందాలుగా ఏర్పడినటువంటి టీమ్స్ ఏదైతే ఉందో ఒక్కొ ఒక్కొక్క టీంలో ఇద్దరిద్దరు చొప్పున డాక్టర్స్ ఉంటారు. వాళ్ళంతా కేవలం సమాచార సేకరణ కోసం మాత్రమే ఈ తనిఖీలు నిర్వహిస్తున్నాం అనేది వైద్య ఆరోగ్య శాఖ చెప్తోంది. దీనికి సంబంధించి ప్రతి ప్రాసెస్ ప్రాసెస్ సంబంధించినటువంటి రిపోర్ట్ రిపోర్ట్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ప్రాంప్ట్గా మెయింటైన్ చేస్తున్నారా, దీనికి సంబంధించి స్కానింగ్ అనే విషయానికి సంబంధించి సంబంధిత డిఎంహెచ్ఓ అధికారికి తప్పకుండా స్కాన్ కాపీ వెళ్లాల్సి ఉంటుంది. ఆ రిపోర్ట్స్ అన్ని రెగ్యులర్గా వెళ్తున్నాయా, ఒకవేళ పీసీపీఎన్డిటీ యాక్ట్ ప్రకారం స్కాన్ మిషన్ ఎవరైతే డాక్టర్ రిజిస్టర్డ్ డాక్టర్ పేరు మీదే తీసుకున్నారో అది నిజంగానే ఎక్స్పైర్ అయిందా, లేకపోతే రెన్యువల్ చేసుకున్నారా లేదా, రెన్యువల్ చేసుకోకపోతే ఎందుకు చేసుకోలేదు, ఒకవేళ ఆ స్కాన్ మిషన్ ట్రేస్ అవుట్ కాకపోతే అది ఎక్కడుంది, ఎందుకంటే ప్రతి స్కాన్ మిషన్ డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి లొకేషన్తో పాటుగా పూర్తిగా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంటారు. సో ఇవన్నీ డీటెయిల్స్ కలెక్ట్ చేస్తున్నారు. అందుకోసమనే ట్వంటీ నైన్ చెక్ లిస్ట్ తోటి ఒక పర్యవేక్షణకు సంబంధించినటువంటి రిపోర్ట్ని తయారు చేస్తారు. ఇవన్నీ కూడా తనిఖీ చేస్తున్నటువంటి బృందం ప్రతి క్లినిక్కి వెళ్ళి నోట్ చేసుకున్న తర్వాత రిపోర్ట్స్ అన్నింటినీ కూడా వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేయాలి. ఆ తర్వాత ఓవరాల్గా ఇవన్నీ కూర్చున్న తర్వాత ముప్పై ఐదు టీంలు సబ్మిట్ చేసినటువంటి రిపోర్ట్ ఆధారంగా ఎలాంటి డొల్లతనం కనిపిస్తుంది, ఎక్కడ ఏదైనా అక్రమాలు గుర్తించారా, లేకపోతే ప్రాసెస్గా జరుగుతుంటే ఏమైనా అడ్మినిస్ట్రేషన్ ల్యాబ్స్ ఏమైనా ఉన్నాయా, సెక్యూరిటీ కావచ్చు, అదేవిధంగా ట్రీట్మెంట్ సంబంధించినటువంటి విషయాలు బయటికి లీక్ చేయడం కావచ్చు, sperm donor కావచ్చు, ఎగ్ డోనర్కి సంబంధించినటువంటి డీటెయిల్స్, వాళ్ళ హెల్త్ కండిషన్స్, అన్ని అంశాలను పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి ఆ రిపోర్ట్ తయారు చేసి ఆరోగ్య శాఖ కమిషనర్కి ఇవ్వాల్సి ఉంటుంది.
Right, yes,
ఆ తర్వాతే చర్యలకు సంబంధించి డీటెయిల్స్ కావచ్చు, ఎలాంటి చర్యలు తీసుకోవాలనే అంశాలకు సంబంధించి ఫర్దర్గా ప్రభుత్వం ఆలోచించే అవకాశం ఉంటుంది.
right, thank you Elender.